Nellore నగరంలోని స్థానిక దర్గామిట్ట బాలికల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల నందు 10వ తరగతి విద్యార్థినులకు ఆల్ ఇన్ వన్ స్టడీ మెటీరియల్ను ఐటీడీఏ పీఓ పరిమళ చేతుల మీదుగా విద్యార్థినులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని అన్ని గిరిజన గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అందజేయనున్నట్లు తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులు రానున్న పరీక్షలో మంచి మార్కులు సంపాదించి ఉన్నత స్థితికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఎఫ్ జిల్లా chairman Dasari Polayya, Kumaragiri Dayakar, Loksai Srinivasulu, Venkataramanaiah, hostel warden Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దర్గామిట్టలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గర్ల్స్ స్కూల్లో 10th class విద్యార్థినులకి ఎస్ఎస్సి సంబంధించి మెటీరియల్, అంటే పాత ఓల్డ్ పేపర్స్, ఆన్సర్స్ వాళ్ళకి కొద్దిగా ఇంపార్టెంట్ అయినవి బుక్స్ ప్రిపేర్ చేశారు యూటీఎఫ్ వాళ్ళు. అది మన పులి చెంచయ్య గారు అండ్ వాళ్ళ స్టాఫ్ వాళ్ళు మనకి డొనేట్ చేశారు ఈరోజు స్కూల్లో పిల్లలకి. ఇవి యూజ్ అవుతాయి చాలా. ఎగ్జామినేషన్స్కి ముందుగా ఇచ్చారు కాబట్టి ఈ 3 మంత్స్ వాళ్ళకి ఆ టెస్ట్ పేపర్స్ ప్రిపేర్ అయితే వాళ్ళకి ఇంపార్టెంట్ అయినవి తెలుస్తాయి. వాళ్ళు ఎగ్జామ్స్ కొంచెం బాగా రాయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి పులి చెంచయ్య గారు వాళ్ళ టీం అందరికీ కూడా మా పాఠశాల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
మీ పేరు మేడం?
నా పేరు Parimala.
AP tribal welfare girls Nellore Dargamitta school. ఈరోజు మా పాఠశాలకు 10th class మా 23 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులందరికీ కూడా సిలబస్ అయిపోవడం వలన SSC test papers, model test papers test అది ఇవ్వడం జరుగుతుంది. పులిసెన్సే గారు అని టీం వాళ్ళు మన స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది. ఈరోజు అవి ఇవ్వడం జరిగింది. పిల్లల చేత వాటిని చదివించి మోడల్ టెస్ట్ పేపర్లు అన్నీ చేయించి తర్ఫీదునిచ్చి మంచి మార్కులు 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చేటట్టుగా కృషి చేస్తామని చెప్పి పాఠశాల తరఫున తెలియజేస్తున్నాను. ఇది అందజేసిన సారు పులిసెన్సే గారికి వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పాఠశాల తరఫున.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు దర్గామిట్ట గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలికల ఈ ప్రదేశంలో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు all in one study material అంటే మోడల్ పేపర్స్, ప్రశ్నలు, దాని సమాధానాలకు సంబంధించిన యునైటెడ్ టీచర్ ఫెడరేషన్ వాళ్ళు ప్రచురించినటువంటి ఈ ఆల్ ఇన్ వన్ మెటీరియల్ని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఏదైతే ఈ విషయం జిల్లాలో ఉన్నటువంటి 10వ తరగతి చదువుతున్న గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థులందరికీ అందజేయాలని చెప్పని మేము నిర్ణయించుకున్న వెంటనే ఈ విషయాన్ని మా మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు కొంతమంది తెలుసుకొని మంచి కార్యక్రమం చేస్తున్నారు, 10వ తరగతి విద్యార్థులకు ఈ సమయంలో ఈ మెటీరియల్ అవసరం అని చెప్పని మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే మమ్మల్ని ప్రోత్సహించడమే కాకుండా వారు మాకు కాస్త ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు. అందులో ప్రధానంగా ప్రముఖ న్యాయవాది మల్లిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఒక్కరే 100 పుస్తకాలుకి ఆర్థిక సహాయం చేశారు. అలాగే గౌరవ మన nellore అర్బన్ ఎంఆర్ఓ గారు, అలాగే మిత్రుడు సింగపూర్ నివాసి పోచారెడ్డి సురేష్ గారి, అలాగే ఇంకా అందరూ ఇప్పుడు మేడం గారు కూడా కాస్త ఆర్థిక సహాయం చేశారు. ఇంకా అనేక మంది మిత్రులు, స్నేహితులు వారి యొక్క సహకారంతో 266 మంది విద్యార్థులు చదువుతున్నారు. వారికి గాను 266 పుస్తకాలని 2-3 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా తిరిగి పాఠశాలకు వెళ్ళి విద్యార్థులని 10వ తరగతి పరీక్షలు బాగా రాయమని ఆశీర్వదిస్తూ వారికి మెటీరియల్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఇంకా ఈ సంవత్సరం ప్రత్యేకంగా జరుగుతున్న పరిణామం ఏంటంటే 10వ తరగతి విద్యార్థులకి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. ఒక పక్క గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు వారి యొక్క న్యాయమైన కోరికలను, నెరవేర్చుకోవడం కోసం దాదాపు 42 రోజుల నుంచి నిర్విరామంగా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా వాళ్ళు పాఠశాలకు రాకుండా, పాఠశాలకి రాకపోవడం, సమ్మెలో ఉన్న కారణంగా కాస్త చదువులు కూడా కాస్త ఇబ్బంది కలిగింది. అయినా కూడా వారి యొక్క సమ్మెను మనం మద్దతు ఇవ్వాల్సిందే. కానీ విద్యార్థులను కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి మెటీరియల్ ఇచ్చి, కనీసం మెటీరియల్ అని ఇచ్చి ఈ సెలవుల రోజుల్లో, పండగ సెలవుల్లో వాళ్ళు చదువుకునే విధంగా ఈ మెటీరియల్ ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ ఉపాధ్యాయులందరికీ కూడా వాళ్ళు చేస్తున్న న్యాయమైన పోరాటానికి కూడా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ మద్దతు తెలుపుతూ, అలాగే 10వ తరగతి గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల చదువుతున్న 10వ తరగతి విద్యార్థులందరూ కూడా రాబోయే 10వ తరగతి పరీక్షల్లో చక్కటి మార్కులతో పాస్ అయ్యి గురుకులానికి, nellore జిల్లా ఐటీడీఏకి, పిఓ మేడం గారికి, వాళ్ళ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తీసుకురావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు దర్గామిట్లోని గర్ల్స్ హాస్టల్లో మన విద్యార్థులకి మన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షుడైన పులిసెన్సై గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ 10th class చదువుతున్న విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ వాళ్ళు పరీక్షల్లో బాగా చదివి రాయాలని చెప్పిన ఆయన ఉద్దేశంతో ఈరోజు మా యొక్క టీం అంతా ఈరోజు వచ్చి ఈ గర్ల్స్ హాస్టల్లో ఈ ఏర్పాటు పుస్తకాలు మేము తీసుకొచ్చి మా ఐటీడీఏ మేడం గారైన ప్రమీల మేడం చేత పిల్లకాయలందరికీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. మా పులి సంజయ్ గారు ఏదో ఆవేశంతో ఈ 10th class పిల్లకాయలు ఈ బుక్స్ అన్ని చదివి మంచి మార్కులతోటి పాస్ అవుతారని చెప్పని ఆయన మా టీంకి అంత చెప్పడం అయింది. అదే మాది కొంతమంది పెద్దల చేత అతను డొనేషన్ చేపించి 100 పుస్తకాలకి వాళ్ళ ఫ్రెండ్ అయిన లాయర్ చేత కూడా అతను డొనేషన్ తెప్పించి మా పేద ప్రజలైన గిరిజనుల బిడ్డలకి చదువుకొని మంచి మార్కుల్లో పాస్ అవ్వాలని చెప్పని ఆయన చేసిన పెద్ద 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 పనికి ఈరోజు మేమంతా గర్వపడుతున్నాం. కాబట్టి అదే మాదిరిగా ఇప్పుడు చదువుతున్న పిల్లకాయలందరూ గురుకుల పాఠశాల పిల్లకాయలు మొత్తం కలిసి బాయ్స్ హాస్టల్కి కానీ మన గర్ల్స్ హాస్టల్ కానీ మిగతా nellore జిల్లాలో పిల్లకాయలందరికీ హాస్టల్లో మేము ఇవ్వాలని అనుకుంటున్నాము. అదే మాదిరిగా ఈ ప్రోగ్రాంలో మేమంతా పాల్గొని వాళ్ళందరికీ బుక్స్ ఏర్పాటు చేస్తామని ఈ కార్యక్రమంలో మీకు అందరికీ తెలుపుతున్నాను సార్.